ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే హెల్పర్ ఉద్యోగం సంబంధించిన ఉద్యోగం అనేది రావడం జరిగిందండి. ఉమెన్స్ అనేది ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. అలానే మనకు కోఆర్డినేటర్ ఉద్యోగాలు కూడా ఉన్నాయి, దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే మల్టీపర్పస్ స్టాఫ్ అనగా హెల్పర్ ఉద్యోగాలు ఉమెన్స్ మాత్రమే ఇక్కడ అప్లై చేసుకోవాలి. కాంట్రాక్ట్ బేసిస్లో అనేది మీకు ఉద్యోగాలు ఉంటాయి. ఇక్కడ క్యాస్ట్ వైజ్ కూడా డివైడ్ చేయడం జరిగింది. పదమూడు వేల అంటే పదమూడు వేల వరకు ఫర్ మంత్ అనేది కూడా మీకు శాలరీ అనేది ఇస్తారండి. ఏజ్ లిమిట్స్ మీరు కానీ చూసుకుంటే ఇరవై సంవత్సరాల నుంచి నలభై రెండు మధ్యలో ఉన్న వాళ్ళ అభ్యర్థులు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి ఇక్కడ మీరు కానీ చూసుకుంటే ఫీజు లేదండి. ఎలాంటి మీకు కానీ చూసుకుంటే ఎగ్జామ్ లేకుండా జస్ట్ మీరు అప్లై కానీ చేసుకున్నట్లయితే ఇక్కడ మీకు జాబ్ పొందే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, అంటే ఇక్కడ మీకు టెన్త్ క్లాస్ అర్హత, దాంతోపాటు మీకు నార్మల్గా వర్క్ ఎక్స్పీరియన్స్, అలానే పిల్లల్ని హ్యాండిల్ చేసి మీకు నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారండి. ఎలాంటి సర్టిఫికేట్ అనేది మిమ్మల్ని అడగడం లేదు. ఇది మనకు రావడం జరిగింది చిత్తూరు జిల్లా నుంచి అయితే రావడం జరిగిందండి. ఓకే, అలానే మీకు ఒక అప్లికేషన్ ఇచ్చారు. అప్లికేషన్ ఫిల్అప్ చేసి డైరెక్ట్గా మీరు చెప్పినటువంటి అడ్రస్కి మీరు సెండ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇది మనం డైరెక్ట్గా మనకి ఏమిటంటే జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇది మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు రెండు డిపార్ట్మెంట్లో అంటే మనకు మిషన్ మనకేమిటంటే మిషన్ శక్తి ఉంటుంది కదా దాంట్లోనూ, అలానే పోషణ శక్తి ఉంటుంది కదా అందులో కూడా ఇక్కడ మీకు జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగిందని తెలియజేస్తున్నారండి. ఓకే, అంటే ఇంపార్టెంట్ డేట్ మీరు కానీ చూసుకున్నట్లయితే ఈ నెల పదో తేదీ లోపల ఇక్కడ మీరు అప్లై చేసుకోవాలి. వన్ స్టాప్ సెంటర్లు ఉంటాయి కదా స్కీమ్ కింద కాంట్రాక్ట్ బేసిస్ కింద ఇక్కడ మీకు తీసుకుంటున్నారండి. ఓకే, ఆ తర్వాత ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే కోడ కోఆర్డినేటర్ జాబ్స్ ఉన్నాయి కదా, ఇందులో మీకు బ్లాక్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ జాబ్స్ కూడా ఇక్కడ మీకు ఉన్నాయండి. ఇక్కడ కూడా టోటల్గా మూడు ఉద్యోగాలు ఉన్నాయి. టోటల్ పర్ మంత్ అనేది ఇరవై వేలు కూడా శాలరీ అనేది ఇస్తారండి. ఓకే, ఆ తర్వాత ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీరు కానీ చూసుకున్నట్లయితే ఎవరైతే ఇందులో అప్లై చేయాలనుకుంటున్నారో ఇరవై ఐదు నుంచి నలభై ఐదు మధ్యలో మీ ఏజ్ కలిగి ఉండాలి. ఎప్పటికీ ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి కౌంట్ అనేది చేయడం జరుగుతుంది. గ్రాడ్యుయేట్ పాస్ అయిన వాళ్ళు, అలానే పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా ఇన్ కనుక చూసుకున్నట్లయితే సోషల్ సైన్స్ అలానే న్యూట్రిషన్లో మీరు సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. త్రీ అంటే టూ ఇయర్స్ అనేది ఇక్కడ ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నారండి. అలానే లోకల్ లాంగ్వేజ్ అలానే ఇంగ్లీష్ అనేది మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది బాగున్న వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. మరిన్ని వివరాలు నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్ ఇస్తున్నాను. యాప్సల్ వెబ్ పేజ్ వాళ్ళు ఇచ్చారు. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఫుల్ పీడిఎఫ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. జస్ట్ మీరు అప్లై చేసుకున్నప్పుడు అన్ని డాక్యుమెంట్ అనేది కూడా చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా మీరు కలెక్ట్ చేసి ఈ ప్లేస్కి అనేసి వెళ్ళినట్లయితే ఇక్కడ ఈ ప్లేస్లో అనేది మీరు అప్లై చేసుకోవాలి. ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాల్సి వస్తుంది. పదో తేదీ వరకు మాత్రమే లాస్ట్ డేట్ ఉంది కాబట్టి వెంటనే అప్లై చేసుకోండి. ఇక్కడ అన్ని జిల్లాల వాళ్ళు అప్లై చేసుకోవచ్చా? ఎస్, అప్లై అయితే చేసుకోవచ్చండి. లేకపోతే ఏమంటే లోకల్ వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. లోకల్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ అనేది వస్తుంది. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. ఇది మనకు జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ ఆదేశాల మీద ఈ జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఓకే, అంటే ఇక్కడ మీకు ఎక్కడ ఉంది వన్ స్టాప్ సెంటర్లో మీరు అనేది ఇక్కడ అంటే మిషన్ శక్తి స్కీమ్లో ఇక్కడ మీరు వర్క్ అనేది చేయాల్సి వస్తుందని తెలియజేస్తున్నారు. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. అన్ని లింక్లు ఎక్కడ ఉన్నాయి? కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్ ఉన్నాయి. అలానే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. లేటెస్ట్ అప్డేట్స్ అనేది కూడా మీరు ఫ్రీగా మీ మొబైల్ పొందుతారు. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.